యేసుక్రీస్తు నామం పేరట మీకు శుభములు వందనములు బ్రదర్ David Paul గారు.
వందనాలు బ్రదర్.
ఈ ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ రోజుల్లో చాలామంది ఏమనుకుంటున్నారంటే, దేవుని నమ్ముకుంటే ఈ లోకంలో ఉండేటువంటి దీవెనలు వాళ్ళు పొందుకోవచ్చు.
ఓకే
ఈ లోకంలో ఉండే దీవెనలు అంటే ఉదాహరణకు వాళ్ళు ఇల్లులు కట్టుకోవటం కానివ్వండి, డబ్బు డబ్బు వాళ్ళకి రావటం కానివ్వండి, లేదా ఏదో ఒక ఉద్యోగము, పిల్లలకి మంచి చదువు.
ఓకే okay
సో దేవుని నమ్ముకున్న తర్వాత ఈ లోకంలో ఉన్నటువంటి ఈ ఇహలోక దీవెనలు వస్తాయి.
ఓకే okay
కొంతమంది సేవకులను చెప్పబడుకుంటున్న వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే, దేవుని నమ్ముకోండి, దేవుడు మీకు ఇల్లు ఇస్తాడు, దేవుని నమ్ముకుంటే దేవుడు మీకు వెహికల్ ఇస్తారు, సో ఇలాగా మీకు బ్లెస్సింగ్స్ వస్తాయని చెప్తున్నారు.
ఓకే
కాకపోతే క్రీస్తు నమ్ముకుంటే సో ఎటువంటి దీవెనలు మనకు వస్తాయి, బైబిల్ సత్యంగా మనకి ఏమని చెప్తుంది అనే సమాధానం కోసం నేను ఈ ప్రశ్న మీకు అడుగుతున్నాను.
yes yeah brother. సో యాక్చువల్లీ లోకంలో చాలామంది హిందూస్ ఉన్నారు కదా, Hindus
Non Christians
non Christians వాళ్ళు ఏమంటారంటే, సో మీకు తాయిత కట్టుకోండి, తాయిత కట్టుకుంటే మీకు ఎప్పటి నుంచో పట్టిన శని, ఈ శని అంతా వదులుతుంది, ఈ తాయిత కట్టుకోమని చెబుతారు వాళ్ళు.
వదులుతుంది,
ఆ తాయిత ఖరీదు రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు వేస్తారు.
అట్లా ఏదో ఒక ఫిక్స్ చేసి ఉంటారు ఒక రేటు.
కొంతమంది ఏం చెబుతారంటే జ్యోతిష్యం, వాస్తు, మీ ఇండ్లు వాస్తు బాగలేదు, మూల బాగలేదు, సో మీరు ఇమ్మీడియట్లీ వాస్తు మార్చాలి, ఆ ఇల్లు పడగొట్టాలి, మీరు ఈ మూల మార్చాలని చెబుతారు.
అవును చెబుతారు.
సో ఒక మనిషికి ఇటువంటి మాటలు వాళ్ళు చెబుతారు. క్రిస్టియన్లో కూడా ఈ మతశాఖల డినామినేషన్ అనబడిన వాళ్ళు, so they are not called Christian.
Christians అని పిలువబడరు వాళ్ళు.
అయితే వాళ్ళు ఏం చేస్తారంటే మా ఈ యొక్క మత శాఖలు అనబడిన వాళ్ళు, యేసు ప్రభు వారిని నమ్ముకుంటే నీ జీవితంలో అద్భుతం జరుగుద్ది, నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు చూస్తావు, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, తర్వాత ఇజ్రాయేలీలను ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు, దేవునికి సమస్తము సాధ్యము, సో పేదరికంలో నువ్వు ఉండటము దేవుడు చూడడు, సృష్టి యావత్తు కూడా ఆయన మూలముగా కలిగింది, సో అందువల్ల దేవుడు నీకు సమస్తం ఇస్తాడు అని ఇల్లు చెప్పడం చెబుతుంది.
జరుగుతుంది, సాధ్యము.
అయితే యేసు ప్రభు వారు భూమి మీద ఆయన ఎప్పుడు కూడా నువ్వు నన్ను నమ్ముకుంటే లోకములో నీకు ఆనందము జరుగుతుంది అని చెప్పలేదు, సంతోషం అని అనలేదు. నా నిమిత్తము ప్రజలు మిమ్మల్ని హింసించి దూషించి చెడ్డ మాటలు పలుకును, సద్భక్తితో బ్రతకను ఉద్దేశించు వారందరూ హింస పొందుదురు, నీతిగా బ్రతికే వాళ్ళందరికీ కూడా కష్టాలు వస్తాయి. భూమి మీద క్రీస్తు ప్రభు వారు ఆయన ఉన్నప్పుడు నక్కలకును బోరీలకును ఆకాశ పక్షులకు నివాసము కలవు గాని మనుష్య కుమారుడు తలవాల్చుటకు స్థలము లేదు. క్రీస్తు ప్రభు వారు కొన్నిసార్లు ఆయన తల వాల్చుకోవటానికి స్థలము లేక ఆయన కొండ మీదకి వెళ్ళి పడుకునేవాడు.
ఒకసారి ఆయన బోట్లో బోట్ బోట్ ఉంది కదా, బుట్ట అంటారు దాన్ని, ఆ బోట్లో పడుకున్నాడు ఆయన.
అవును,
అప్పుడు ఈ మాట చెప్పడం జరిగిందనమాట క్రీస్తు ప్రభువారు. అంటే యేసు ప్రభు వారి శిష్యులకు కూడా వాళ్ళకు భూమి మీద ఆస్తులు వాళ్ళు సమకూర్చుకొనలేదు, వాళ్ళకు సొంత ఇల్లు లేదు. పౌలుకి అద్దె ఇంటిలో ఉండి ప్రసంగాలు చేశాడు.
చేశారు.
అయితే బైబుల్ ఎప్పుడు కూడా నీకు భూమి మీద ధనమును కూర్చుకొనవద్దు, నీ ధనమును బ్యాంకులో వేసుకొనవద్దు, ఇక్కడ చిమట కొట్టును, దొంగలు దానికి కర్ణం వేసి తీసుకువెళ్ళును, కానీ నీ ప్రయాసం అంతా కూడా పరలోకము కోసమని దేవుడు చెప్పాడే కానీ ఈ భూమి మీద ఇస్తానని చెప్పలేదు. భూమి మీద ఒకవేళ రాలేదనుకో దేవుడు లేనట్ట. ఉదాహరణకి ఈ భూమి మీద చాలామంది ధనవంతులు ఉన్నారు. ఆ ధనవంతులను మీరు ప్రభు నమ్ముకోండి మీకు పరలోకం వస్తుందంటే వాళ్ళు ఏమంటారు? వాళ్ళు నమ్మరు.
నమ్మరు.
ఆ కాలంలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని కొంతమంది ఏమని అడిగారంటే, నీవు ఏదో ఒక సూచక క్రియ కనపరచమన్నారు. ఆయన ఏమన్నాడంటే, వ్యభిచారము చేయు చెడ్డ మనసు వారలారా, మీరెందుకు నన్ను సూచక క్రియలు అడుగుతున్నారు?
అడుగుతున్నారు.
లాజరు చనిపోయిన లాజరును లేపితే ప్రజలు నమ్మలేదు. లాజరును చంపాలని చూశారు, ప్రభు మీద రాళ్ళు రాళ్ళు వేశారు. ఒక మనిషి దేవుణ్ణి విశ్వసించటానికి నీ జీవితంలో జరిగే ఈ గొప్ప కార్యాలను బట్టి విశ్వాసం రాదు. దేవుని వాక్యము వినుట వలన విశ్వాసం కలుగును.
కలుగుతుంది.
చాలామంది ఏమంటారంటే, మేము ప్రార్థన చేస్తున్నాం, మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయంటారు. మళ్ళీ వాళ్ళు మాత్రం మళ్ళీ టీవీ ప్రోగ్రామ్కు బ్రదర్ ఒక్క స్లాట్కి స్పాన్సర్ చేయమంటారు. మీరు గమనించారు ఇవి?
అవును.
ఓ ఏంజల్స్ పరలోకంలోంచి దేవదూతలు వస్తున్నాయి, మళ్ళీ ఈరోజు వస్తున్నాయి, మీ అకౌంట్లో అందరి అకౌంట్లోకి డబ్బులన్నీ ట్రాన్స్ఫర్ అవుతాయి అంటారు. ఇప్పుడు అదే వాస్తవం అయితే నువ్వు మళ్ళా అకౌంట్ నెంబర్ ఇవ్వండి, ఒక్కడి స్లాట్కు స్పాన్సర్ చేయండి అని అడగకూడదు. దానిని మరి ఒక సువార్త అంటారు. చూడు, బైబిల్ బైబిల్లో గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఆరు నుంచి, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరు ఇంత త్వరగా తిరిగిపోవచ్చుండగా నాకు ఆశ్చర్యము కలుగుచున్నది. అది మరి ఒక సువార్త కాదు, కానీ క్రీస్తు సువార్తను చెరుపుగోరి మిమ్మల్ని కలవపరచు వారు కొందరున్నారు. మేము మీకు ప్రకటించిన సువార్త సువార్త గాక మరి ఒక సువార్త మేమైనను పరలోకం నుండి వచ్చిన ఒక దూతైన మీకు ప్రకటించినలా అతడు శాపగ్రస్తుడవును గాక. వీళ్ళేంటంటే మీకు యేసు ప్రభు వారిని నమ్మితే కారు వస్తుంది, ఇల్లు వస్తాయి, డబ్బులు వస్తాయి, ఆస్తి వస్తాయని చెబితే ఇది మరి ఒక సువార్త. అది క్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తను చెరిపేటువంటిదంట. సువార్త అంటే ఏంటంటే బైబిల్ ప్రకారము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదైదవ అధ్యాయము ఒకటి నుంచి మనం చూసినట్లయితే, మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచుచున్నాను, మీరు దానిని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితినో ఆ ఉపదేశము మీరు గట్టిగా పట్టుకొనిన ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు. సువార్త వలనే రక్షణ పొందువారై ఉందురు. నాకియ్యబడిన ఉపదేశము ఉపదేశమును మొదట మీకు అప్పగించి అదేమనగా, లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినము లేపబడెను.
లేపబడిన
మన పాపం నిమిత్తం ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, ఆయన లేఖనముల ప్రకారము లేపబడ్డాడు. ఇది సువార్త.
సువార్త,
దీనివల్ల మానవుడికి రక్షణ కలుగుతుంది. భిన్నమైన వార్త ద్వారా రక్షణ కలగదు. యేసుప్రభు వారిని నమ్ముకుంటే నీకు ఉద్యోగం వస్తుంది, వివాహం అవుతుంది, అప్పులు పోతున్నాయి, ఆర్థిక సమస్యలు పోతున్నాయి, నీకు ఇల్లు లేదా, కారురా కారు లేదా అనే చెప్పేది ఇది క్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తను చెరిపేటువంటి మరి ఒక వార్త.
భిన్నమైన సువార్త, భిన్నమైన సువార్త
అది భిన్నమైన సువార్త. సో బైబిల్లో కూడా ఎప్పుడు కూడా యేసు ప్రభు వారు ఆయన శిష్యులు కానీ భూమి మీద నీవు ధనము సమకూర్చుకొనకు అనే చెప్పాడే కానీ సమకూర్చుకొనుడే అని చెప్పలేదు. నీ ధనము ఎక్కడైతే ఉండనో నీ మనసు అక్కడే ఉండను. ధనవంతుడా నీ మీదికి వచ్చే ఉగ్రతను తప్పించుకొను అని చెప్పాడు. అందుకని బైబిల్ ప్రకారము వీళ్ళు చెప్పేటువంటి అన్నీ కూడా ప్రజలను భ్రమ పెట్టటము. అందుకే గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో, ఓ అవివేకులైన గలతీలరా మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టెను అంటారు. అంటే ఇది ఇప్పుడే కాదు, మొదటి శతాబ్దంలో కూడా కొంతమంది క్రైస్తవులు ఇటువంటి భ్రమలో పడిపోయారు. భ్రమలో పడిపోయి ఈ యొక్క భిన్నమైన వార్త వైపు వాళ్ళు తిరిగి మళ్ళీ ఇలా మోసపోవటం అనేది మనం చూస్తున్నాం. సో బైబిల్లో మళ్ళీ ఇటువంటి బోధలు లేవు, ఇటువంటి బోధలు అనేవి ఎక్కడ కూడా లేదు.
లేవు.
అవి అపోస్తులు కానీ క్రీస్తు ప్రభువారు కానీ
ఇటువంటి బోధలు ఎప్పుడు కూడా వాళ్ళు చేయలేదు,
చేయలేదు. ఇది క్రీస్తు సువార్తను చెరుపగోరి మరి ఒక వార్త ఇది. అంటే వినేవాళ్ళను విననివ్వకుండా అడ్డగించేటువంటి వార్తని బైబిల్ గ్రంథం చెబుతుంది బ్రదర్.
అడ్డగించచ్చు. సో కాబట్టి ఏ వ్యక్తి అయినా కూడా మరి పరలోకం యొక్క దీవెనలు కావాలంటే, తనకి నిత్య జీవం కావాలంటే బైబిల్లో చెప్పబడినటువంటి సువార్తకు లోబడితే మాత్రమే వారికి అవి దొరుకుతాయి.
అవును అవును అవును
కాకపోతే మనుషులు లేదా ఈరోజు సేవకులు అని చెప్పుకుంటున్న వారి మాటలు విని భిన్నమైన సువార్తకు లోబడితే ఈ లోకంలో ఉండే దీవెనలు మాత్రమే పొందుకోగలరు, కానీ నిత్య జీవాన్ని మాత్రం పొందుకోలేరు అని మనకు చక్కగా గ్రంథం బోధిస్తూ ఉంది.
అవును అవును బైబిల్ చెబుతుంది. ఎస్ ఎస్ వందనాలు వందనాలు.
వందనాలు బ్రదర్.